అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పెదబొడ్డేపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కోటి సంతకాలతో ప్రజా ఉద్యమం పోస్టర్ను మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర గణేష్ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా గణేష్ మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో మంజూరు చేసిన మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించాలని అన్నారు. గ్రామస్థాయి నుండి గవర్నర్ దృష్టి వరకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తెలియజేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మరి నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ర్యాలీలు చేసే కార్యక్రమం, అలాగే నవంబర్ పన్నెండుని జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు చేస్తారు. అలాగే నవంబర్ ఇరవై మూడో తారీఖున నియోజకవర్గం నుంచి జిల్లా కేంద్రాలకు ఏదైతే సంతకాలు చేసామో మరి నియోజకవర్గంలో అవన్నీ కూడా సంతకాలు పంపించినవన్నీ కూడా చేసినవన్నీ కూడా మరి నియోజకవర్గ జిల్లా కేంద్రాలు పంపిస్తాం. అక్కడ జిల్లా కేంద్రాల నుంచి నవంబర్ ఇరవై నాలుగో తారీఖున మరి పార్టీ కేంద్ర కార్యాలయానికి తాడేపల్లి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి గవర్నర్ గారి నివేదిక, కోటి సంతకాల పత్రాలు కూడా వారి అపాయింట్మెంట్ తీసుకొని ఇస్తారంటే ప్రతి నియోజకవర్గం నుంచి కూడా సుమారుగా యాభై వేల నుంచి అరవై వేల మంది సేకరణ ఈ సంతకాల సేకరణ చేసే కార్యక్రమానికి మరి వైఎస్ జగన్మోహన్ గారు పిలుపునిచ్చారు. దాంట్లో భాగంగా ఈరోజు మరి నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు దాన్ని పోస్టర్ విడుదల చేయడం జరిగింది. మరి రేపటి నుంచి కూడా మేము గ్రామాల్లో మరి సమావేశాలు ఏర్పాటు చేసి రచ్చబండ ద్వారా మరి సంతకాలన్నీ కూడా సేకరణ చేసి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో, ఏదైతే పది మరి మెడికల్ కాలేజీని జగనన్న ప్రభుత్వంలో మరి మంజూరు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. దయచేసి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పది రోజుల్లో పది నుంచి ఇరవై రెండు వరకు ఇచ్చారు కనుక, నవంబర్ ఇరవై రెండు వరకు ఇచ్చారు కనుక ఇవన్నీ కూడా ఆ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మీ దగ్గర కోరుతున్నాం. జై జగన్.
కర్నూలు జిల్లా